హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి కాంతార చాప్టర్ ఒకటి చిత్రం బాక్సాఫీస్‌ను షేక్ చేస్తోంది. అక్టోబర్ రెండున విడుదలైన ఈ చిత్రం మూడు రోజుల్లోనే రూ. రెండు వందల ఇరవై ఐదు కోట్లకు పైగా వసూలు చేసి రికార్డులు సృష్టిస్తోంది. రామ్ చరణ్, సల్మాన్, అలియా భట్ వంటి స్టార్ హీరోల చిత్రాల కలెక్షన్లను దాటేసి దూసుకుపోతోంది. కాంతార చాప్టర్ ఒకటి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ కలెక్షన్. రిషబ్ శెట్టి హీరోగా చేస్తూ దర్శకత్వం వహించిన మరో సినిమా కాంతార చాప్టర్ ఒకటి. అక్టోబర్ రెండున థియేటర్లలో విడుదలైన కాంతార రెండు బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో దూసుకుపోతోంది. దసరా రోజున బంపర్ ఓపెనింగ్ తరువాత రెండో రోజు మందగించిన కాంతార చాప్టర్ ఒకటి కలెక్షన్స్ మూడో రోజు పెరిగాయి. మూడో రోజున అంటే శనివారం నాడు ఇండియాలో కాంతార చాప్టర్ ఒకటి సినిమాకు యాభై ఐదు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్స్ వసూలు అయినట్లు ట్రేడ్ వర్గాలు చెప్పాయి. అంటే రెండో రోజుతో పోలిస్తే మూడో రోజు సుమారుగా పదిహేను శాతం వరకు కలెక్షన్స్ పెరిగాయి. అలాగే మూడు రోజుల్లో ఇండియాలో కాంతార రెండు సినిమాకు నూట అరవై రెండు రూపాయలు ఎనభై ఐదు కోట్ల కలెక్షన్స్ వచ్చినట్లు సమాచారం. అలాగే నూట తొంభై ఐదు రూపాయలు యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్లు తెలుస్తోంది. ఆదివారం కలెక్షన్స్ ముగిసేసరికి కాంతారా రెండు చిత్రం రెండు వందల కోట్ల రూపాయలు దేశీయ గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది. ఇక కన్నడ వెర్షన్లో మూడో రోజు ఈ మైథలాజికల్ యాక్షన్ థ్రిల్లర్ సినిమాకు మొత్తంగా తొంభై నాలుగు శాతం మేర థియేటర్ ఆక్యుపెన్సీ నమోదు అయింది. హిందీ బెల్ట్ నుంచి కూడా కాంతార రెండు మూవీకి కలెక్షన్స్ బాగా వస్తున్నాయి. ఇప్పటికీ ఇండియాలో హిందీ ద్వారా రూ. నలభై కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది ఈ చిత్రం. అలాగే ఓవర్సీస్లో మూడు రోజుల్లో కాంతార చాప్టర్ ఒకటి చిత్రానికి మూడు మిలియన్ డాలర్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. ట్రేడ్ నిపుణుల ప్రకారం కాంతార చాప్టర్ ఒకటి మూవీకి మూడు రోజుల్లో రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్స్ సాధించినట్లు సమాచారం. దీంతో ఈ మూవీ సల్మాన్ ఖాన్ సికందర్, రామ్ చరణ్ గేమ్ చేంజర్, సంజయ్ లీలా భన్సాలి, అలియా భట్ల గంగూబాయి కతియావాడి వంటి మూడు సినిమాలతో సహా ఇటీవల విడుదలైన కొన్ని పెద్ద చిత్రాల లైఫ్ టైమ్ కలెక్షన్స్ను దాటేసింది. ఇక ఇప్పుడు కాంతార రెండు మూవీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు మార్క్ వైపుకు దూసుకుపోతోంది. ఈ టార్గెట్ను ఆదివారం మధ్యాహ్నం నాటికి సులభంగా చేరుకునే అవకాశం ఉందని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. కాంతార చాప్టర్ ఒకటి చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. కేవలం మూడు రోజుల్లోనే రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసి పలు పెద్ద చిత్రాల కలెక్షన్లను అధిగమించి విజయ పరంపరను కొనసాగిస్తోంది.